Chicken K G chicken green pulao చేస్తున్నా. చికెన్ పులావ్ Green pulove కొబ్బరి పాలు అనేసి కేజీ రైస్కి కేజీ చికెన్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పుదీనా కట్ట ఒకటి, కొత్తిమీర కట్ట ఒకటి, పది పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, కొంచెం అదే ఒక పది ఎల్లుల్లిపాయ రెమ్మలు మిక్సీ పట్టేసుకోవాలి ఇట్లా పేస్ట్ లాగా. తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ మసాలా అన్నీ మిక్స్డ్, కొబ్బరి పాలు రెండు కొబ్బరికాయలు, కొబ్బరి పాలు. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది, ఉల్లిపాయ వేసేస్తుంది. ఉల్లిపాయ బ్రౌన్ కలర్లో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేస్తాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది ఒక స్పూన్. చేద్దాం. పచ్చివాసన పోయే వరకు వేపేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఉప్పు వేద్దాం, ఒక మూడు స్పూన్లు ఉప్పు వేద్దాం. ఇది కూడా పచ్చివాసన చికెన్ వేసాం.
ఇది కూడా బాగా మిక్స్ చేసుకుందాం. మసాలా అంతా కలిపేస్తున్నాం. కలిపేసుకుని కలిపేసుకొని దీంట్లోంచి చికెన్లోంచి నానబెట్టుకున్న రైస్. ఇప్పుడు ఈ ఆయిల్ అన్ని కొబ్బరి పాలు పోసేసుకుందాం. కొబ్బరి పాలలో కూడా చికెన్ బాగా ఉడకాలి. రెండు కొబ్బరికాయలు మిక్సీ పట్టేసి ఇట్లా పాలు తీసుకోవాలి. వేసేసుకుంటున్నా. కొబ్బరి పాలు చికెన్ బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఇది బాగా తెరలేటప్పుడు రైస్ వేసేసుకుందాం. కొబ్బరి పాలలో బాగా ముక్కు ఉడికితే భలే టేస్ట్ వస్తుంది చికెన్ బిర్యానీ కూడా బాగుంటుంది. పులావ్ బాగా కొబ్బరి పాలలో బాగా కుక్ అయిపోవాలి చికెన్. బాగా తెరలనిస్తే అప్పుడు రైస్ వేసుకుంటే బాగుంటుంది. పోద్ది. చిన్న కాయలు అయితే రెండు కాయలు కొబ్బరి కొబ్బరి తీసేసుకొని మిక్సీ పట్టుకొని పాలు మనం ఎన్ని ఎన్ని కప్పులు అయితే తీసుకుంటాం అన్ని కప్పులు పాలు వచ్చేటట్టు చూసుకోవాలి. కాయలు టేస్ట్ బాగోదు. చిక్కగా ఉంటేనే పులావ్ బాగుంటుంది, చికెన్ పులావ్. మూత తీసేద్దాం, మళ్ళీ పొంగిపోద్ది. అది బాగా కొత్త కొత్త బాగా మరిగితే ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఏమైకూడదు, పొడులు వేస్తే మసాలా పొడులు వేసాము దీని ఫ్లేవర్ పోతుంది. అవి ఏమి వేయకూడదు మసాలా పొడులు గట్టని. ఓన్లీ బిర్యానీ మసాలాలు పొడి చేయకోకుండా అట్లా వేసేసామనుకో బాగుంటుంది.
ఇంకా బాగా తెరలాలి, బాగా కొంచెం కుక్ అవుతే రైస్ వేసేసుకుందాం. కొంచెం బాగా గ్రీన్ పచ్చిమిరకాయలు పది పచ్చిమిరకాయలు వేసానండి. ఒక కొత్తిమీర కట్ట పెద్ద కట్ట, పుదీనా కట్ట కట్ట ఒక పెద్ద కట్ట, ఆ మూడు కలిపి మిక్సీ పట్టేసా పేస్ట్ లాగా. కారం ఉంటుంది కదా, పచ్చి మసాలాలు వేసా, బిర్యానీ మసాలా. కారం కానీ పసుపు కానీ ఏమి వేయద్దు, ఓన్లీ సాల్ట్. ఆల్రెడీ పచ్చికారంతో చేస్తున్నాం కదా, పచ్చిమిర్చితో. ఇది కుక్ అయిపోయింది, రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసేస్తాం. పెట్టినట్టే వేసేసా రైస్, మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర కొత్తిమీర వేసుకో. బాగానే వాసన వస్తుందా? అతుక్కుపోతుంది చూసావా? అడిగండి. కొబ్బరి పాలతో చికెన్ కర్రీ వండుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. మామూలు వాటర్ బదులు కొబ్బరి పాలు వేసుకొని వండుకుంటే అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది కొబ్బరి పాలతో. అచ్చంగా కొబ్బరి పాలతోనే వండుకోవాలి, వాటర్ అనేది టచ్ అవ్వకూడదు. ఐదు నిమిషాలు అవుతే అయిపోయింది. అయిపోయింది బాగా. కింద నుంచి పైకి ఒకసారి కలుపుతాము. చేసుకున్నప్పుడు ఎలా గిన్నెలో చేసుకుంటే బాగుంటుంది, ఎలాడుపుగా ఉండి ఫ్రీగా ఉడుకుతుంది, ఖాళీగా ఉడుకుతుంది. ఇది అయిపోయింది, కట్టేసుకుందాం.
Green pulao ready అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కట్టేస్తున్నాను. ఓకే.